కొంతమంది ఉంటే అనుకోవచ్చు మీరు, అంటే మనం కాస్త అదృష్ట జాతకులం కాదేమో మనం జిల్లా పరిషత్ స్కూల్లో చదువుతున్నామని. కానీ సర్వేపల్లి రాధాకృష్ణ ఒక అద్భుతమైన మాట చెప్తాడు, జ్యోతి ఎక్కడ వెలిగినా జ్యోతే, అది జ్యోతి వెలిగేది బంగారు ప్రమిద మట్టి ప్రమిద అని కాదు. అట్లాగే గులాబీ ఎక్కడ పూసినా గులాబీ పువ్వే, అది పాయికాణంలో దొడ్లో పూసిందా బృందావనంలో పూసిందా అని కాదు. మెరిట్ స్టూడెంట్ ఉంటే ఎక్కడున్నా సరే, అది జిల్లా పరిషత్ స్కూల్ అయినా సరే, కార్పొరేట్ స్టూడెంట్ అయినా సరే, ఎక్కడైనా సరే మెరిట్ స్టూడెంట్ మెరిట్గానే ఉంటాడు. కానీ ఈ రోజున ఈ కార్పొరేట్ వాళ్ళన్నీ చేసేది ఏంటంటే ఆ మెరిట్ స్టూడెంట్స్ అందరినీ అక్కడ తీసుకుని వెళ్ళి వాళ్ళు పబ్లిసిటీ ఇచ్చుకుని అక్కడ యాపిల్స్ అన్నీ చూపించి మీ పిల్లవాడు కూడా యాపిల్ అవుతాడని చెప్పి భ్రమలో చేయించి ఈ రోజున అట్రాక్ట్ చేస్తున్నారు. కానీ వంకాయ వంకాయ కింద ఉంటుంది తప్ప వంకాయ అక్కడికి వెళ్తే బెండ యాపిల్కాయ అవుతుంది. సో దానికోసం ఏంటంటే విద్యార్థులందరినీ కూడా నేను కోరేది, ముందు మీ యొక్క లక్ష్యాన్ని మీరు నిర్ణయించుకోండి. నేను కూడా జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్న వాడినే, మా తరం వాళ్ళంతా జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. ఈ రోజున పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివినా సరే అయిపోయిన తర్వాత మళ్ళీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులకు వెళ్తున్నారు. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని కొన్ని బ్రాంచ్ల్లో చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం కోసం వాళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు. అంటే చదువు ఎందుకు చదువుతున్నాం ఇవన్నీ కూడా ఏంటంటే దానికి దీనికి సింక్రనైజ్ అవ్వట్లేదు. అసలు చదువు యొక్క లక్ష్యమే మనం మర్చిపోతున్నాం. స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, ఒక వ్యక్తిని సంస్కరించి శీలవంతుని చేసి చైతన్యవంతం చేసేదే విద్య అని చెప్పి. ముందు సంస్కరించాలి. సంస్కరించాలంటే దానికి కూడా స్వామి వివేకానంద చాలా సందర్భాలు చెప్తారు, the end of education is self confidence, ఆత్మవిశ్వాసమే విద్య యొక్క పరమావధి కావాలి అంటాడు ఆయన. ఆత్మవిశ్వాసమే విద్య యొక్క పరమావధి కావాలంటే ప్రీ ఇండిపెండెన్స్ మీరు ఒక్కసారి చూసుకోండి. స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళంతా కూడా ఏంటంటే మన పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు సిపాయి తిరుగుబాటు దగ్గర నుంచి స్వతంత్రం వచ్చే వరకు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ సంఖ్య మూడు కోట్ల యాభై లక్షల మంది. అది చాలామందికి తెలియదు ఆ విషయం. మూడు కోట్ల యాభై లక్షల మందిలోనే సుమారు పాతి లక్షల మంది కేవలం యువకులే. దాంట్లో మనం చెప్పుకునే ఝాన్సీ లక్ష్మీబాయి గొప్ప వీరవనిత అనుకుంటాం. ఆవిడ చనిపోయేటప్పటికి ఆవిడ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. బాలేరామ్ బోస్ అని చెప్పి అంటే ప్రాణత్యాగం చేసిన వాళ్ళంతా కూడా అంటే పదకొండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వరకు కూడా అంటే ఉరికంబం ఎక్కిన వాళ్ళు ఉన్నారు. పోనీ మనకు తెలిసాలంటే అల్లూరి సీతారామరాజు వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. ఏదో కృష్ణ సినిమా సినిమాలో కృష్ణ క్యారెక్టర్ చూసో లేకపోతే రామారావు సినిమా చూసో రామారావు క్యారెక్టర్ చూసో ముసలి వాళ్ళు అనుకుంటా తప్ప ఆయన కూడా ఇరవై ఏడు సంవత్సరాలకి ఆయన మరణించాడు. అంటే అంతకుముందు నాలుగు సంవత్సరాల ముందు ఉద్యమం మొదలుపెట్టాడు. అలాగే పూర్వకాలంలో ఇప్పుడు ఈ రోజున మనకి ఏంటంటే నేషనలైజ్ అదే ప్రైవేటైజ్ చేద్దాం అనుకున్న విశాఖ ఉక్కు కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు చాలామంది యువకులే ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో ప్రైవేట్ విద్యా విధానం లేదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లోని గవర్నమెంట్ కాలేజీలో చదివే వాళ్ళందరికీ కూడా చదువుతో పాటు సామాజిక బాధ్యత ఉండేది. ఈ రోజుల్లో చదువు కేవలం తన సంసారానికి తన కుటుంబం కోసమే తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదని చెప్పి ఇటు విద్యార్థులు ఆలోచించలేకపోతున్నారు, అటు అమ్మా నాన్నలు కూడా ఆలోచించడానికి ప్రయత్నం చేయట్లేదు.
ఎల్కేజీలో అడ్మిషన్కి వచ్చినప్పుడే అమాయకంగా అడుగుతూ ఉంటుంటారు, మీ దాంట్లో IIT కోచింగ్ ఉందా అని చెప్పి. ఎల్కేజీకి IIT కోచింగ్కి సంబంధం ఏంటి? వాళ్ళ అజ్ఞానం తప్పించి. కానీ దానికి మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి, ఇందాక మా తిరుమలరావు గారు చెప్పినట్టుగా మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ స్టాండర్డ్ నుంచి మేము IIT కోచింగ్ అని అంటాం, వాళ్ళు నమ్మేస్తారు, కట్టేస్తూ ఉంటుంటారు. కాబట్టి ఏంటంటే మనం ఏంటి అనేది ముందు తెలుసుకోవాలి. దానికోసమే ఈ రోజున వివేకానంద జయంతి సందర్భంగా especially ninth class and tenth class స్టూడెంట్స్ని మీ అందరినీ కోరేది ఏంటంటే, చాలా బయలాజికల్ చేంజెస్ వస్తుంటాయి ఈ స్టేజ్లో. ఈ స్టేజ్లో బయలాజికల్ చేంజెస్ వల్ల అంటే రకరకాల టెంప్టేషన్స్ వస్తుంటాయి. అంటే యూట్యూబ్ చూడండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్ చూడండి, లేకపోతే బయట పోస్టర్స్ చూడండి, సినిమాలు చూడండి, లేకపోతే ఈ అసెంబ్లీలో రాజకీయ నాయకులు మాట్లాడే ఆ మాటలు చూడండి. ఇవన్నీ వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఇట్లాంటి భాషే మనం మాట్లాడుకోవాలని చెప్పి ఈరోజు రాజకీయ నాయకులు చూసిన తర్వాత ఏది మన భూతో ఏది మన సవ్యం మనకు తెలియని స్థితిలో మనం బతుకుతున్నాం. సో అంత కలుషితమైన వాతావరణంలో ఈరోజు మనం పెరుగుతున్నాం అంటే దాంట్లోంచి మనం బయటికి రావాలంటే ముందు మీ యొక్క లక్ష్యం ఏంటో మీరు నిర్ణయించుకోవాలి.